హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
మున్సిపాలిటీలు గెలవలేని ఆయన మా మా నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఇప్పించాల్సిన అవసరం ఏమిటి? మా ముఖ్య ఉద్దేశం అది. ముందు మాకు పాయింట్ కావాలి. మాకు మన మాకు మనసు బాధ కలిగింది కాబట్టి పార్టీని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రవికుమార్ అనే అతనికి మేము కన్వీనియన్స్ అయి పనిచేసే ప్రసక్తే లేదు. అందులో మగమాటకం ఏమి లేదు. మీరు కదిరి బాబురావుకి ఇచ్చే రోజు మేము చెప్పాం, సార్ ఓడిపోయిన తర్వాత వీళ్ళు కనపడరు, కనపడిన వ్యక్తులు మీరు టికెట్ ఇవ్వద్దు, ఓడినా గెలిచిన ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఉండే వ్యక్తికే టికెట్ ఇవ్వని చంద్రబాబు గారిని అడిగాం. లేదయ్యా ఉంటాడు అన్నాడు. ఆయన సుమారు ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి ఆయన వెళ్ళిపోయాడు. సరే రమేష్ని తీసుకొచ్చి పెట్టారు. రమేష్కి కూడా మేము సహకరించాం. రమేష్ చేత రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత మూడు సంవత్సరాలు కూడా సమన్వయ కమిటీ పనిచేస్తా ఉంది. పనిచేసినప్పుడు ఇప్పుడు ఇన్ఛార్జ్ అవసరం ఏముంది? మీరు అలయన్స్ లో జనసేనకి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. జనసేనకి టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ అవసరం ఏముంది తెలుగుదేశానికి? మా పాయింట్ అది. ముందు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే జనసే తెలుగుదేశానికే ఇన్ఛార్జ్ ఇవ్వాల్సి వస్తే ఎన్నికల తదనంతరం కమ్యూనిటీ పరంగా ఎక్స్ఎమ్మెల్యే గారికి ఇచ్చినా మేము బాధపడం, ముల్లమూరి వెంకట్రావు గారికి ఇచ్చినా మేము బాధపడం. కమ్యూనిటీ బేస్ తీసుకొని ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే. కానీ మా మా బేస్ మా స్థానికంగా ఉండే వాళ్ళకే ఇవ్వాలి. ఇన్ఛార్జ్ అనేది మేము బయట వాళ్ళకి ఒప్పుకునేది జరగదు. మీరు ఎక్కడో రియల్ ఎస్టేట్ చేసుకొని వచ్చి దర్శే కనపడిందా నియోజకవర్గం పోటీ చేయటానికి? మీ మీ స్థావరం ఎక్కడా? రవికుమార్ అనే వ్యక్తి స్థావరం ఎక్కడా? అక్కడ పోటీ చేసుకోవాలి. కనీసం మా కాడికి వచ్చి మన నియోజకవర్గానికి వచ్చి కనీసం మనం సంప్రదించకుండా అతని ఇన్ఛార్జి తెచ్చుకుంటే మా మా మనసు ఏమైంది? అందుకని మేమైతే పార్టీ పరంగా కురిచేడు మండలం నుంచి పార్టీకి అతనికే ఇన్ఛార్జి ఉంచితే ఖచ్చితంగా రాజీనామా మా ప్రజాప్రతినిధులు సర్పంచులు ప్రెసిడెంట్లు అందరూ రాజీనామా చేసి తక్షణమే విరమించుకుంటామని కూడా ఈ విధంగా తెలియజేస్తూ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.